శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితుల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు, అలాగే పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు చదవబడతాయండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా మీరు తగిన సేవలు పొందవచ్చు. నిజానికి అర్చకులు, పురోహితులు, ఘనాపాటీలు వివాహం చేసుకుంటే ఉన్నటువంటి లాభాల్ని అమ్మాయిల తల్లిదండ్రులు కూడా గమనించాలి. అర్చక వృత్తిలో ఉంటారు కాబట్టి, నిరంతరం దైవధ్యానంలో ఉంటారు కాబట్టి వారికి భార్యాస్థానం యొక్క విలువ తెలుస్తుంది కాబట్టి వారు అరమరికలు లేకుండా భార్యతో ఉండగలుగుతారు. మనం చూసినట్లయితే విడాకుల శాతం కూడా పురోహితులు, అర్చకులు, ఘనాపాటీల విషయంలో చాలా తక్కువ శాతం ఉంటుందండి. మొత్తం మీద మనం పోల్చినట్లయితే 1% కూడా ఉండదు. మరి అలాంటప్పుడు వారి దాంపత్య జీవితం ఆనందదాయకంగా ఉంటుంది కాబట్టి మనం అమ్మాయిని వారికి ఇవ్వటంలో తప్పేంటి అన్నది ఒక్కసారి మనము ఆలోచించాలి. పైగా వారు భార్యా బిడ్డలతో గడిపేటటువంటి సమయం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. పైగా వాళ్ళకి ఆవాసానికి మరియు తినడానికి కూడా వసతి సౌకర్యాలన్నీ కూడా దేవాదాయ శాఖ వారు కల్పిస్తారు. లేకపోతే శృంగేరి సంస్థానము, కంచి కామకోటి పీఠానికి సంబంధించినటువంటి దేవాలయాలైతే ఆ సంస్థానాలే ఏర్పాటు చేస్తాయి. ఒక రకంగా వారికి నిత్యావసరంగా మనం చేసుకునేటటువంటి ఖర్చంతా కూడా వారికి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని అమ్మాయి తల్లిదండ్రులు అబ్బాయి పురోహితులకి వారికి ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి. అలాగే ఆదాయం విషయంలో చూసినట్లయితే ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి ఎంతైతే నెలంతా కష్టపడి సంపాదిస్తాడో మామూలుగా ఈ పురోహితులు, అర్చకులు కూడా అంతే సంపాదిస్తున్నాడండి. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి మనం ఒక్క క్షణం ఆలోచించినట్లయితే పురోహితుల్ని, అర్చకుల్ని వివాహం చేసుకునేటటువంటి విషయంలో ఒక వినూత్నమైనటువంటి మార్పు రావచ్చు. ముందుగా మనము అమ్మాయిలకు సంబంధించినటువంటి వివరాలు, పురోహితుల్ని, అర్చకుల్ని, ఘనపాటిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలకు సంబంధించినటువంటి వివరాలు చూద్దాం. చూసే ముందు అమ్మాయిలకి ముందుగా జోహార్లు, జేజేలు అర్పిస్తూ ఆ వివరాలు చూద్దాం. అమ్మాయి పేరు సునీత, 19/8/1983లో పుట్టిందండి. 4:15 సాయంకాలం పూట పుట్టింది. విశాఖపట్నంలో పుట్టింది. వీళ్ళు నియోగులండి. హరిత సగోత్రము, పూర్వాషాఢ నక్షత్రము, 4-6 ఎత్తుంటుందండి. అమ్మాయి 10వ తరగతి చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు పద్మిని, 14/7/97లో పుట్టిందండి. 11 గంటలకి ఉదయం పూట పుట్టింది. బెరహంపూర్లో పుట్టిందండి. వీళ్ళు వైదికులండి. కామోకాయన సగోత్రము, స్వాతి నక్షత్రము, 5-6 ఎత్తుంటుందండి. అమ్మాయి డిగ్రీ చదువుతోంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు.
అమ్మాయి పేరు శ్రీవల్లి, 16 సంవత్సరాలండి అమ్మాయికి. శ్రీ విష్ణువుడండి. కౌండిన్యస గోత్రము, 5'3" ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్ ఫైనల్ ఇయర్ చదువుతుంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. మరి చూశారు కదా అమ్మాయిలకు సంబంధించినటువంటి వివరాలు. మరి పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో ఆ వివరాలు చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అబ్బాయి పేరు రాజేశ్వర శాస్త్రి, 12/6/1993లో పుట్టాడండి. వీడు వైదిక స్మార్థులండి. శ్రీవత్స సగోత్రము, 5 అడుగులు ఎత్తుంటాడండి. అబ్బాయి స్మార్థం నేర్చుకున్నాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు, చక్కటి ఆదాయం ఉంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు రాజ్ కుమార్, 30/3/1988లో పుట్టాడండి. వైదికీ వెన్నాళ్ళండి. కాశ్యప సగోత్రము, 5'6" ఎత్తుంటాడండి. 10th class చదివాడు, ITI చేశాడు. అబ్బాయికి వచ్చేసి నెలకి 50,000 రూపాయలు ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. చూశారు కదా, చక్కటి ఆదాయం ఉంది అబ్బాయికి. అబ్బాయి పేరు పవన్ కుమార్, 1/5/1974లో పుట్టాడండి. 2:01 మధ్యాహ్నం పూట పుట్టాడు. బందర్లో పుట్టాడు. వైదికీయ విన్నాళ్ళండి. కౌండిన్యస గోత్రము, 5'9" ఎత్తుంటాడండి. అబ్బాయి బీకామ్ చదివి పౌరోహిత్యం చేస్తున్నాడు. 45,000 రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. చూశారు కదా, అబ్బాయిలకు కూడా చక్కటి ఆదాయం ఉందండి. నిజానికి చక్కటి విద్య ఉన్నటువంటి వారు కొన్ని గంటల పాటు కష్టపడి నెలంతా ఒక ఉద్యోగి ఎంతైతే సంపాదిస్తాడో అంత మొత్తాన్ని సంపాదిస్తున్నటువంటి వారు ఎంతోమంది ఉన్నారు మన సనాతన ధర్మం నిలబెట్టుకోవటంలో. అలాగే జ్యోతి మ్యాట్రిమోనీ వారు నిర్వహిస్తున్నటువంటి ఈ మహాయజ్ఞంలో అందరూ కూడా తలా ఒక చెయ్యి వేసి వారి వివాహాలు కుదిరేటట్టుగా మన వంతు సాయం మనం చేస్తూ వారితో నడుద్దాము. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.